Darsi పట్టణంలో గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన దేవతి వారి నూతన jewellery showroom Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ప్రభుత్వ అనుమతితో నడుచుచున్న సంస్థ. నెలవారీ చెల్లింపులతో బంగారు ఆభరణములు కొనుగోలు చేసే పద్నాలుగు నెలల గోల్డ్ పొదుపు స్కీమ్ లో చేరండి. ఒక నెల చెల్లింపుని బోనస్ గా పొందండి. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, Darsi.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి.
యూత్ కాంగ్రెస్ ప్రకాశం జిల్లా ప్రధాన కార్యదర్శి కైపు వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఈ నెల తొమ్మిదో తేదీ మంగళవారం దర్శి ప్రభుత్వ హైస్కూల్ ప్రాంగణంలో మహిళలకు సంక్రాంతి ముగ్గుల పోటీలు మధ్యాహ్నం మూడున్నర గంటలకు నిర్వహిస్తున్నారు. ప్రథమ బహుమతి ఫ్రిడ్జ్, రెండో బహుమతి వాషింగ్ మిషన్, మూడో బహుమతి గ్రైండర్ ప్రకటించారు. పూర్తి వివరాలకు ఆరు మూడు సున్నా మూడు ఏడు మూడు రెండు నాలుగు ఆరు సున్నా నెంబర్కు ఫోన్ చేసి తెలుసుకోవచ్చును.
ఈ సంక్రాంతి సందర్భంగా తొమ్మిదో తారీఖు మధ్యాహ్నం మూడు గంటల నుండి నియోజకవర్గంలోని మహిళలందరికీ ముగ్గులు పోటీలు పెట్టడం జరుగుతుంది. కావున నియోజకవర్గంలోని మహిళలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. అలాగే ఇప్పుడున్న పార్టీలు, అధికార పార్టీ అయితేమి, ప్రతిపక్ష పార్టీ అయితేమి, మొత్తం నియోజకవర్గంలోని అన్ని కార్యక్రమాలు మగవాళ్ళకే పెట్టడం జరిగింది, మహిళలను వదిలేయడం జరిగింది. అలాంటిది అది ఆ బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంది. యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో తొమ్మిదో తారీఖున ముగ్గుల పోటీలు నిర్వహించ నిర్వహించుతున్నాము. దీనికి మొదటి మొదటి బహుమతిగా ఫ్రిడ్జ్ ఇవ్వడం జరుగుతుంది. రెండో బహుమతిగా అట్లాగే వాషింగ్ మిషన్ ఇవ్వడం జరుగుతుంది. మూడో బహుమతిగా గ్రైండర్ ఇవ్వడం జరుగుతుంది. కావున మహిళలారా, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. మీ youth Congress general secretary Kaipu Venkatakrishna Reddy.